హలో అండి, ఇక్కడ మీరు చూస్తున్న పువ్వుల పేరు చంగల్వ పువ్వులు. చాలా అరుదుగా కనిపించే ఈ చంగల్వ పువ్వులంటే శ్రీకృష్ణుడికి అలాగే లలిత అమ్మవారికి చాలా ఇష్టమండి. ఈ పువ్వులు ఎక్కువగా వర్షాలు పడుతున్నప్పుడు పూస్తూ ఉంటాయి. చెంగల్వ పువ్వు మొక్క ఒక దుంప నుంచి మనకు వస్తుంది. ఆ దుంప కూడా మనకి ఉల్లిపాయ ఎలా అయితే ఉంటుందో అలా ఉంటుంది వీటి దుంప. వాటికి చిన్న చిన్నగా వేర్లు ఉంటాయి. అవి మట్టిలో పెట్టినట్లయితే చుట్టూ కూడా చాలా పిలకలు వస్తాయి. ఈ మొక్కని బాగా ఎండ తగిలేటట్టుగా పెట్టుకోవాలి. ఈ చంగల్వ పువ్వుల చెట్టుని ఇంట్లో కూడా పెంచుకోవచ్చు. చంగల్వ పువ్వు గురించి ఒక పద్యం కూడా ఉంటుందండి. చాలా మందికి ఆ పద్యం తెలిసే ఉండొచ్చు. ఆ పద్యం ఏంటో తెలుసుకుందాం.
చేతవెన్న ముద్ద చెంగల్వ పూదండ బంగారు మొలత్రాడు పట్టుదట్టి సందిట తాయెత్తులు సరిమువ్వ గజ్జెలు చిన్ని కృష్ణ నిన్ను చేరు కొలుదుము.
చిన్ని కృష్ణయ్యకు ఇష్టమైన చేతవెన్న ముద్దలో చంగల్వ పువ్వు ఇదేనండి. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ పాటలోని పువ్వేనండి ఈ చంగల్వ పువ్వు. పువ్వుల మొక్కలు మనకి నర్సరీలో కూడా దొరుకుతాయి. వర్షాలు పడుతున్నప్పుడు ఈ పువ్వులు ఎక్కువగా పూస్తాయి. ఇవి పూసే క్రమంలో మంచి వాసన వెదజల్లుతాయి. చంగల్వ పువ్వులు సాయంకాలం పూట విచ్చుకుంటాయి. అవి విచ్చుకుంటున్న సమయంలో మంచి వాసన వస్తాయండి. ఈ పువ్వులు మే నెల నుంచి ఆగస్టు నెల వరకు పూస్తాయి. వర్షాలు పడుతున్నప్పుడు కూడా ఈ పువ్వులు బాగా పూస్తాయి. అలాగే మొగ్గ వచ్చిన తర్వాత 3 రోజులు పడుతుందట పువ్వు విడలడానికి. చెట్టు ఉంచితే కనుక 3 డేస్ అయినా పువ్వు వాడిపోకుండా అలాగే ఉంటుంది. అలాగే మనం కోసి నీటిలో వేసినా సరే ఈ పువ్వులు వాడిపోకుండా ఉంటాయి. 3 రోజులైనా సరే ఫ్రెష్గా తాజాగా ఉంటాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి friends. Thank you for watching.